Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. దుబాయ్‌లో శ్రీనివాస కళ్యాణం జరిగింది. భోగి ముందు రోజు జరిగింది. నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలా లేట్ అయింది. So sorry. మా చెర్రీ పాప వస్తుంది మీ అందరికీ హాయ్ చెప్పడానికి. ఆల్రెడీ మీ అందరికీ చెర్రీ పాప తెలుసు కదా! మేము ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాము. కోనసీమ అమ్మాయి మీకు పరిచయం చేయక్కర్లేదు, అందరికీ తెలుసు. అండ్ మా సంధ్యక్క వాళ్ళు కూడా ఆల్రెడీ ఫేమస్ అయిపోయారు. మనకి రసైల్ ఖైమాలోనైతే శ్రీనివాస కళ్యాణం చేస్తున్నారు ఇండియన్ అసోసియేషన్‌లోని. మేము వెళ్ళినప్పటికీ ఆఫ్టర్‌నూన్ అయిపోయింది. కళ్యాణానికి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరూ ముందున కళ్యాణం జరిపిస్తున్నారు. బ్యాక్ అందరికీ కూర్చొని చూడడానికి కూడా సీట్స్ అయితే వేశారు. మేము వెళ్ళినప్పటికీ ఆఫ్టర్‌నూన్ అయిపోయింది కదా! అప్పటికే కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా మందొచ్చారు. వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళే కదా! అసలు ఇండియాలో ఉన్నామా అన్న ఫీల్ అయితే వచ్చింది, ఇంతమందిని ఒకే దగ్గర చూసినప్పటికీ. ఈ పక్కనే మనకి దేవుణ్ణి కూడా పెట్టారు. ఇక్కడ దండం పెట్టేసుకొని ఇంక పక్కనే ఉన్న స్టాల్స్ అవి చూద్దాము అని అయితే వెళ్ళాము. ఇందాక మనము ఒక ఎంట్రన్స్‌లో నుంచి వచ్చాం కదా! అది కాకుండా ఇటువైపు కూడా ఇంకొక ఎంట్రన్స్ మాట. సో, ఇక్కడ స్టార్టింగే రిజిస్ట్రేషన్‌కి అయితే పెట్టారు. భోగి ముందు రోజు అని చెప్పాను కదా! చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నారు. అండ్ అలానే కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ముగ్గుల పోటీలు అవి కూడా ఉన్నాయి. వాటన్నిటికీ ముందుగా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. కావాల్సిన వాళ్ళందరూ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అండ్ అలానే చాలా స్టాల్స్ కూడా పెట్టారు కొంతమంది. ఇప్పుడైతే పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నారు. భోగిపళ్ళు చిన్నపిల్లలకి దిష్టి పోవడానికి అండ్ అలానే ఆయుర ఆరోగ్యంగా సంతోషంగా ఉండడానికి వాళ్ళని ఆశీర్వదిస్తూ పోస్తారంట. ఇక్కడ పిల్లలందరూ చక్కగా పోయిపించుకుంటున్నారు. ఈ పక్కనైతే నాకు ఒక చిన్న అబ్బాయి హరిదాస్ కింద రెడీ అయ్యి కనిపించారు. ఎంతైనా కూడా హరిదాసులు ఇలా ఉంటేనే కదా మనకి సంక్రాంతి వైబ్ వస్తుంది. ఇక్కడ శ్రీనివాస కళ్యాణంలోనే సంక్రాంతి కూడా సెలబ్రేట్ చేశారు.
మీ పేరేంటి? సాయి.
ఇక్కడ చిన్నపిల్లలకి పోస్తుంటే మా చెర్రీ పాప కూడా నాకు కూడా భోగిపళ్ళు పోయండి అంటే ఇంక వాళ్ళని కొంచెం అడిగి మేము కూడా పోసేసాము భోగిపళ్ళు. ఇక్కడ ఇంక అలా కాసేపు ఉండి అక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్స్ చూసాము. ఈలోపు కళ్యాణం లోపల అవుతుంది కదా! సో ఇంకెళ్ళి కళ్యాణం చూద్దాము అని లోపలికైతే వచ్చాము. శ్రీనివాస కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవార్ల వివాహ మహోత్సవము. తిరుపతిలో చాలా ఘనంగా చేస్తారు. అండ్ అలానే కొన్ని కొన్ని ప్లేసెస్‌లో కూడా చేసుకుంటారు. అలాంటిది దుబాయ్‌లో ఇంత ఘనంగా చేశారు అంటే అసలు చెప్పుకోదగిన విషయమే. శ్రీనివాస కళ్యాణం జరిపించుకున్నా లేదా చూసినా కూడా చాలా అదృష్టమంట. ఈ కళ్యాణం చూడడం వల్ల మనకి ఇంట్లో కష్టాలు, బాధలు తొలగి హ్యాపీగా ఉంటామంట. ఈ ఆడిటోరియంలోని కింద నుంచే కాకుండా పైనుంచి కూడా చూడ్డానికుంది. అందుకే మేమైతే పైకొచ్చాము. కింద నుంచి వీడియో తీస్తుంటే జనాలు అటు ఇటు తిరుగుతున్నారు కదా! చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బందే కదా!
అందుకే పైనుంచి వచ్చి తీస్తే ఇంకా ఏ గొడవ ఉండదని పైకైతే వచ్చేసాము. పైనుంచి అలా చూస్తూ వీడియో అయితే తీస్తున్నాము. నాకు శ్రీనివాస కళ్యాణం కోసం తెలిసినంత వరకు చెప్పాను. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. మిగతాదంతా నా రీసెర్చ్ బట్టి తెలుసుకున్నంత వరకు చెప్పాను. ఏమైనా తప్పులు చెప్పుంటే సారీ. ఎవరికైనా కంప్లీట్‌గా తెలిసినట్టయితే కమెంట్స్‌లో రాయండి. వాళ్ళ కమెంట్ నేను పిన్ చేస్తాను. ఈ పక్కన పాపం రాజేశ్వరి గారు గింబల్ పట్టుకొని కష్టపడిపోతున్నారు. వీడియోస్ తీస్తున్నారు. మనం వాళ్ళని కూడా వీడియోలో వాడేయాలి కదా! అందుకే చిన్నగా ఎలకపిల్లలా కదులుకొని వాళ్ళ దగ్గరికెళ్ళిపోయాను, వీడియో తీసేయండి అని. ఈ లోపలికి మనకి అలో లేదు. ఓన్లీ కళ్యాణం జరిపించుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళడానికి ఉన్నది. సో, అందుకే డోర్ దగ్గర నిల్చొనైతే వీడియో తీసేస్తున్నాను. ఇలా ఇక్కడ ఒక స్టాల్స్‌లో లక్కీ డ్రా కనపడింది. సరేలే సరదాగా వేద్దాము. మనకెలాగో రాదు అన్న కాన్ఫిడెన్స్ ఉన్నా కూడా ఎక్కడో ఒక దగ్గర కొంచెం హోప్ ఉంటది కదా! ఇంకా సరదాగా అక్కడ మా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తున్నాను.
అదేంటో చెప్పేసేయి.
ఎవరికొచ్చినా మాకే. <laughs> మన ఫోన్ నంబర్ తెలిసిపోద్ది అందరికి. ముందే చెప్తున్నాను, ఎవరికొచ్చినా మాకే ఇచ్చేయండి. <laughs> నిజమే.
మీ- మీరు చెప్పండి.
వచ్చిందంట అంట.
ప్రూఫ్.
ఓకే.
అయ్యో, సంపంగి ఫామ్.
మేము ఇలా బయట నుంచి వీడియోస్ తీసి కష్టపడుతుంటే రాజేశ్వరి గారికి తెలిసిన వాళ్ళు ఉంటే లోపటి వరకు తీసుకొని వెళ్ళారన్నమాట. ముందు వరకు అక్కడికి వెళ్ళి ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వీళ్ళైతే డప్పులు భలే వాయించారు.
చీర చూసుకో, పొట్టి తెచ్చింది.
మనకి రిజిస్ట్రేషన్ లేనప్పటికీ ఇంత దగ్గర వరకు వచ్చాము అంటే దేవుడు నిజంగా ఆశీస్సులు ఉండబట్టే దగ్గర వరకు వచ్చి చూసాము. ఈ అమ్మాయిలిద్దరూ ఇందాక కళ్యాణం జరుగుతుంటే స్టేజ్ మీద నాట్యం చేశారు. ప్రతి ఒక్క అమ్మాయి కూడా క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటే చాలా బాగుంటది కదా! నాకైతే క్లాసికల్ డాన్స్ చాలా ఇష్టం, కానీ రాదు. ఇంత విదేశాల్లో ఉన్నప్పటికీ మన ట్రెడిషన్స్‌ని ఫాలో అవుతూ వీళ్ళు ఇప్పటికీ డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారంటే నిజంగా గ్రేట్. వీళ్ళు ఇలాంటి పర్ఫార్మెన్సెస్ చాలా చాలా చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా కమెంట్స్‌లో తెలియజేయండి. ఈలోపు పక్కనైతే ముగ్గుల పోటీలు స్టార్ట్ అయిపోయాయి.
ఇంకెవరికైనా కావాల్సిందో చెప్తే.
ఇక్కడ స్పేస్ ఎక్కువ లేదు కదా! ఇంకా స్టేజ్ మీద అట్ట ముక్కలేసి కలర్స్ కాకుండా ఓన్లీ కుంకుమ, పసుపు, ముగ్గు పిండితోనే వేయమన్నారు. నిజంగా నేచర్‌కి కూడా మంచిది కదా! కలర్స్ యూజ్ చేసే కంటే ఇలా ఆర్గానిక్ వాటితో వేయడమే చాలా మంచిది.
అది వాళ్ళ వదిన కదా.
పాపం ఇక్కడ టైమర్ లెక్క పెడుతుంటే స్టేజ్ వెనకతల ఏమీ లేదు వాల్‌లాగా. ఒక ఆవిడ వెనక్కి పడిపోయారు. నిజంగా చాలా భయమేసింది ఏమైనా అయ్యిందా అని. కానీ లక్కీలీ ఏం కాలేదు. ఈలోపు దేవుణ్ణి కూడా ఉత్తర ద్వారం వైపు తీసుకొనొస్తున్నారు.
ఓ వాటర్ ఎవరి మీద?
వీడియో చూస్తున్న మీ అందరికి కూడా దండం పెట్టేసుకోండి. మీ అందరికి కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడే లంచ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో, చాలా మంది జనాలొచ్చారు. చాలా కష్టమైంది దొరకడము. బట్ ఫైనల్లీ కొంచెం కొంచెం తీసుకుందాము అని అయితే తీసుకుంటున్నాము. ఇక్కడైతే టేస్ట్ చూస్తున్నాము. యాక్చువల్‌గా దీని తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి గానీ, మాకింకా లేట్ అయిపోద్ది, కొంచెం వర్క్ ఉంది కదా అని చెప్పేసి లంచ్ చేసి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఈ వీడియో అంతే. బాయ్.